హాయ్ అండి, ఉదయాన్నే బయట కసు ఊడ్చి ముగ్గు అయితే వేశాను. తర్వాత ఇంకా అంట్లన్నీ కడిగేస్తున్నాను. ఈ రోజు అయితే చాలా అంట్లు ఉన్నాయి. ఒక్కో రోజేమో చాలా అంట్లు వస్తాయి, ఒక్కో రోజేమో కడగటానికి అసలు అంట్లే ఉండవు. ఎన్ని అంట్లు ఉన్నా సరే కడగటం మాత్రం తప్పదు మనకి. ఇప్పుడు కడగకపోయినా సరే ఇంకా సేపటికైనా మనం కడగాల్సిందే. అందుకని ఎప్పుడు పని అప్పుడు చేసుకోవటం అయితే మంచిది. తర్వాత ఇంక వెంటనే వంటగదిలోకి వచ్చేసి పిల్లలు స్కూల్కి వెళ్ళాలి కదా, వాళ్ళ కోసం అయితే టిఫిన్ లంచ్ బాక్స్ అన్నీ రెడీ చేయాలి కదా. ఒక పొయ్యి మీద అయితేనేమో అన్నం పెట్టేశాను, ఇంకో పొయ్యి మీద ఏమో స్నానానికి వేడి నీళ్ళు పెట్టాను.
ఇంక ఈలోపు
ఫ్రిడ్జ్లో ఉన్న కూరగాయలు, పిండి గిన్నెలు, పాల గిన్నెలు అన్నీ తీసి అయితే బయట పెడుతున్నాను. ఈ రోజు కూర అయితే క్యాలీఫ్లవర్ ఫ్రై చేస్తున్నాను. ఈ మధ్య మనకు చౌకగా దొరికే కూరగాయలు ఏమంటే ముఖ్యంగా క్యాలీఫ్లవరే చాలా చౌకగా దొరుకుతున్నాయి. తర్వాత టమాటాలు, ఇంకా అన్ని రేట్లు మండిపోతున్నాయి అనుకోండి. క్యాలీఫ్లవర్ ఇలా ఫ్రై చేస్తే పిల్లలు ఇష్టంగా తింటారు. పకోడీలాగా ఫ్రై అయితే చేశాను. టిఫిన్ అయితే దోసల పిండి ఉంటే దిబ్బ రొట్టెలాగా పోసాను. చట్నీ అయితే చేయలేదు. పైన అయితే కొంచెం కారం వేశాను. ఇలా చేసి తిన్నా కూడా చాలా బాగుంటుంది. ఏది ఎలా ఉన్నా హెల్త్ ముఖ్యం కదా, అందుకనే ప్రతిరోజు ఉదయం అయితే హాట్ వాటర్ అయితే తాగుతాను.